Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఒళ్ళు బలుపెక్కితే, కొవ్వు బాగా పెరిగిపోతే, తిన్నది అరక్కపోతే మనం ఏం చేస్తామో మనకే తెలియదు. గట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, భూమికి భారంగా ఎందుకు పుట్టావా అనే విధంగా. అరే భాయ్, చేసే పని వెనక ముందు ఆలోచించాలి, కనీసం వయసు కన్నా మర్యాద ఇవ్వాలి. ఎవరినక్క గిన్ని తిట్లు తిడుతున్నావు పొద్దు పొద్దున్నే అంటే ఓ వీడియో చూపిస్తే చూడుండ్రి, చూసినాక మాట్లాడుకుందాం.
వాడు వాడు బండి
ఏమంటా ఏమంటా ఏమన్నాడు అన్న?
ఏం మాట్లాడుతున్నాడు?
నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు అన్నాడు? నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ అన్నా
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు అన్నాడు? నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ అన్నా.
చూసిండ్రా కళ్ళు నెత్తికెక్కి ఎలాంటి బలుపు పనులు చేస్తాండో అనేది. ఇడట కారు నడుపుతంటే అందరు ఇడికి సైడ్ ఇచ్చి పక్కకు తప్పుకోవాలట. ఎవడీడు హా ఏమనుకుంటాడు? నలుగురు కూర్చొని కారుకు నడిపే నీకే అంతుంటే యాభై మందిని ఎక్కించుకుపోయే bus Driver అన్న ఆడ చెప్తాండ్రు సైడ్ ఇచ్చేంత స్థలం కూడా ఆ రోడ్లో లేదని. అయినా ఈనవా? బల్పు బాగా ఎక్కిందా? అమ్మాయి పెట్టింది తిన్నది మేషి గట్నేనా కాలు తీసుకుందనేది? కనీసం గాయని చూసినప్పుడు మీ అయ్య గుర్తురాలే? నీ అస్వంటోడు అమ్మాయికి ఏం రెస్పెక్ట్ ఇస్తాడులే. సైడ్ ఇవ్వకపోతే పెద్ద తప్పు చేసినట్టట, అందుకని అడ్డం పెట్టి కారు పైకొచ్చి డ్రైవర్ని చూడండి కాలుతో ఎట్టదంతాండో. తండ్రి వయసున్న పెద్ద ఆయనతోటి గిట్నేనా ప్రవర్తించేది? ఇదేనా నీ పెంపకం? నీ అయ్యా అమ్మ నిన్ను పెంచిన తీరు? ఇజ్జతలే. ఆ రోడ్డు ఎవడది? నీ బాబుదా?
లేకపోతే కారు ఉందనే అహమా? మళ్ళా పైగా వీడియో తీసుకోండి నేనేం తప్పు చేయలే అని రుబాబు. ఈడెవడో కానీ వీడిని అరెస్ట్ చేసి ఆయన రెండు కాళ్ళు పట్టించి ముక్కు నేలకు రాపిచ్చాలి. అరే వెహికల్కి సైడ్ ఇవ్వలేదని, హారన్ ఎందుకు కొట్టినవని పైశాచిక ఆనందాలతో ఈ మధ్యకాలంలో జనం ఎక్కువైతాండ్రు. అందుకే ఏమంటారు, మనం తినే తిండి మంచిగా ఉండాలి. అడ్డమైన తిండ్లు తిని ఒళ్ళు అడ్డంగా బలిస్తే గిట్నే ఉంటారు. నాకైతే మస్తు కోపం వచ్చింది. కాలు తీసుకుందంతడా, అయ్యా అయ్యంత వయసు ఉంది, ఇదైతే దారుణం. పెద్దవాళ్ళని చూసినప్పుడు మర్యాద ఇవ్వాలి. పోనీ ఆయన తప్పు చేసిండు అనుకో, అఫ్కోర్స్ తప్పు చేసినా నీకు కొట్టే హక్కు లేదు, దానికి చట్టం ఉంది. పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళనే చూస్తున్నాం. అలాంటిది నీ బండికి నీ కారుకు సైడ్ ఇవ్వలేదని గట్ల కొడతావా? దీన్ని అహంకారం అనరు, ఒళ్ళు బలుపు అనరు. అవునంటారా కాదంటారా? మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R Voice R Voice Political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.